పళ్ళు తొక్కలు, అరటిపండు తొక్కలు, ఇలాగ పాడైపోయిన యాపిల్, దానిమ్మ అన్నీనండి. ఇదిగోండి దానిమ్మ. ఇది ఇంకా మనం కట్ చేయక్కర్లేదు, అయిపోద్ది, కంపోస్ట్ అయిపోద్ది. ఇవన్నీ బనానా తొక్కలు, కూరగాయ తొక్కలు అన్నీ అన్నమాట. అన్నీ వేసేసుకోవాలి. వేసిన తర్వాత మనకి అందదు కదండి, ఇది కూడా మనం బియ్యం కడిగిన వాటర్లో ఉల్లిపాయ తొక్కలు, బంగాళదుంప తొక్కలు, అరటిపండు తొక్కలు వేస్తాను కదా ఎప్పుడు, అదన్నమాట. మొక్కలకి వాటర్ పోసినప్పుడు ఇది పీడేసాను, అది కూడా వేసేస్తున్నాను. వేసాం కదండి. ఇప్పుడు మనకు అందదు కదా, ఈ కర్రతోటి సర్దుకోవాలి ఇలాగా కిచెన్ వేస్ట్.